శ్రీల కీర్తనానంద భక్తి భారతి శ్రీల ప్రభుపాదకి భగవద్గీత యథాతథము ఆ ఇరవై మనకి పదహారో అధ్యాయంలో నిన్న ఇరవై రెండో శ్లోకం తెలుసుకున్నాం. ఈరోజు ఇరవై మూడో శ్లోకం తెలుసుకున్నాం. దేవతల స్వభావం, రాక్షస స్వభావాల గురించి చెప్తున్నారు భగవంతుడు. రాక్షసుల గురించి ఇప్పుడు తెలియజేస్తున్నారు. హరే కృష్ణ. యః శాస్త్ర విధిముచ్చజ్య వర్తతే కామకారతః నస సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాం గతిం. శాస్త్ర విధులను ఛేదించి ఇష్టానుసారంగా వర్తించువాడు పరిపూర్ణత్వమును కానీ సుఖమును కానీ పరమగతిని కానీ పొందజాలరు. ఇప్పుడు లోకంలో ఎక్కువ అంతా కూడా శాస్త్రానికి సంబంధించిన ఎవరు చేయటంలా, ఎవరు భగవద్గీత ద్వారా జీవనం కొనసాగించటంలా, అట్లాగే భాగవతం ద్వారా భగవంతుడికి సంబంధించిన కార్యక్రమాలు నిర్వహించటంలా అందరూ కూడా ఏదో ఒక దుఃఖంలో ఉండి ఈ మాయావాదులకి, నిరాకారవాదులకి, మత పిచ్చోళ్ళకి ఇట్లా ఎంతోమందికి వశమైపోయి కల్పితమైన దేవతను పూజిస్తూ కొత్త కొత్త దేవాలయాలు, బాబాలకు పెద్ద పెద్ద దేవాలయాలు కట్టిస్తూ, దానికి మళ్ళీ యజ్ఞాలు చేస్తూ, దానికి భోజన ప్రసాదాలు పెడుతూ, ఆ దేవుణ్ణి తయారు చేయటము, ఆ బాబాలను తయారు చేయటము, లక్షల ఖర్చు పెడుతూ ఉన్నారు. రకరకాల కార్య కల్పితంగా శాస్త్రాలలోని నిర్వహిస్తూ ఉన్నారు. ఇలాంటి పని చేస్తే మనం భగవంతుని చేరలేము, భగవంతుడి గురించి తెలియదు, భక్తి మార్గం తెలియదని భగవంతుడు చెప్తున్నారు. వీటికి సంబంధించిన మనం తెలుసుకోవాలి. భగవద్గీత చదువుతూ ఉండాలి, భాగవతం భగవంతుడి కథలు వింటూ ఉండాలి, అభ్యాసం చేస్తూ ఉండాలి. అప్పుడే మనం పరమగతిని పొందగలం, సంపూర్ణమైన జ్ఞానాన్ని పొందగలం, పరమగతిని చేరగలం, శాంతిగా జీవించగలం అని ఈ శ్లోకంలో భగవంతుడు కృష్ణుడు చెప్తున్నాడు. కానీ రాక్షసులు అట్లా చేయరు, ఇష్టానుసారంగా చేస్తారని కూడా దీనిలో చెప్పారు. హరే కృష్ణ. జై భగవద్గీత మహాశాస్త్రానికి అనంతకోటి వైష్ణవునికి జై. అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు మంచి శాస్త్రబద్ధమైన కార్యక్రమాలన్నీ కూడా వస్తాయి. హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు శ్రీమద్ భాగవతం తృతీయ స్కందం ఇరవై ఐదు అధ్యాయంలో ఒక శ్లోకం చూద్దాం. హరే కృష్ణ.
ఇది భక్తి యోగ మహిమ అనే అధ్యాయం. ఇది ఇరవై నాలుగో శ్లోకం. తయేతే సాధవః సాధ్వి సర్వసంగ వివర్జితాః సంగస్తేష్వదతే పార్థ్యాః సంగదోషాహరాహితే. ఓ జననీ సాధ్వి, ఇవన్నీను సమస్తాసక్తుల నుండి బయటపడిన మహాభక్తుల లక్షణములు. అటువంటి పవిత్రాత్మల సాంగత్యమునే నీవు తప్పక కోరవలను. ఏలయనగా భౌతికాసక్తి యొక్క దుష్ట ప్రభావాలను అది నశింపచేయగలదు. దేవాహుతికి దేవాహుతికి అమ్మకి భగవంతుడు కృష్ణుడు ఆయన కపిల భగవానుడు చెప్తున్నారనమాట. ఓ జనని, ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా వాళ్ళకి భౌతిక క్లేశాలు లేవు, వాళ్ళు ప్రకృతిలో వచ్చే క్లేశాలకు భయపడరు. అలాంటి వ్యక్తులు ఎవరంటే శుద్ధమైన భక్తుల యొక్క లక్షణాలు. భక్తులు పూర్వకాలంలో ఆ విధమైన శుద్ధమైన భక్తుల గురించి భక్తియుక్త సేవ చేసే మార్గంలో అలాంటి భక్తుల గురించి నీకు తెలియజేశాను. వాళ్ళకున్న లక్షణాలు ఇలాంటివి. అందువల్ల నువ్వు కూడా దానికి సంబంధించిన ఆ భక్తి భగవంతుడి యొక్క శ్రవణ కీర్తన స్మరణ వందన పాదసేవన దాసిరే, ఆ విధంగా భగవంతుడికి దాస్యరకం చేస్తూ పాదసేవ చేస్తూ శ్రవణం చేస్తూ కీర్తిస్తూ అర్చన చేస్తూ ఈ విధంగా నువ్వు భగవంతుడి సేవా కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటే ఆ పూర్వకాలంలో ఏ విధమైన శుద్ధిని పొంది పరమగతిని చేరారు భక్తులు, అలాంటి భక్తి యొక్క నీకు కూడా వస్తుంది. వాళ్ళ యొక్క లక్షణాలు ఇది. శుద్ధమైన భక్తుల లక్షణాల గురించి మీరు నువ్వు అడిగినప్పుడు దానికి సంబంధించింది ఈ జ్ఞానం అని భగవంతుడు ఈ భక్తికి సంబంధించిన మార్గాన్ని చెప్తూ ఉన్నారు. హరే కృష్ణ. అప్పుడు ఇలాంటి భక్తి యొక్క సేవలో ఉన్న భక్తులకి దుష్ట ప్రభావం ఏమీ కూడా వాళ్ళకి అంటుకోదని కపిల భగవానుడు తెలియజేస్తున్నారు. హరే కృష్ణ. అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. భాగవతం దివ్యమైన ఉత్తమ పురుషుడైన ఉత్తమ శ్లోకుడైన భగవంతుడి గురించి ఉంటుంది, ఎంతో పరమానందంగా ఉంటుంది. హరే కృష్ణ. అందరూ భాగవతం చదవండి, రోజు హరే కృష్ణ మహామంత్రం చేయండి. తొందరగా భగవంతుడి గురించి తెలుస్తుంది, జపం అర్థమవుతుంది. తొందరగా జపం చేయటం వల్ల శాస్త్రం అర్థమవుతుంది. రోజు జపం చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, భగవంతుడి గురించి తెలుస్తుంది. హరే కృష్ణ.